హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
అన్న పెడితే బాగా కనిపిస్తాయి.
వచ్చింది, క్లియర్ వచ్చింది.
అంత ఉండదు కదా.
సరే, కొద్దిగా.
పోలీస్ తరఫున పుర ప్రజలకు అందరికీ నమస్కారము. ముఖ్యంగా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఇదే సంవత్సరంలో ఒక అఫెన్స్ నేరం జరిగింది. సో ఏమని అంటే సూర్యన పోలిరెడ్డి సన్ ఆఫ్ తిరుపతి రెడ్డి అనే అతనికి ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి ఈ ముద్దాయిలు ట్రాప్ వేశారు. సో పన్నెండు ఆరు వీళ్ళు ఓడరేవులో ఒక చోట పిలిపించుకొని అతని దగ్గర ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి నమ్మించి లక్ష యాభై వేల రూపాయలని అతని దగ్గర నుంచి లాక్కున్నారు. ఆయన బెదిరించి అతన్ని దగ్గరుండే డబ్బుల్ని లాక్కున్నారు. లాక్కుని నేరం జరిగినప్పుడు గుత్తి భరత్ కుమార్, శివ మల్లికార్జున, పాలపర్తి సాయి, బెల్లంకొండ రాము మరియు పోలా హరీష్, కౌశిక్ అని ఏడు మంది, ఇంకా కొంతమంది కలిసి వీళ్ళంతా కూడాను అతని దగ్గర నుంచి డబ్బులు లక్ష యాభై వేల రూపాయలు లాక్కొని వెళ్ళిపోయినారు. మాకు ఫిర్యాదు వచ్చింది. మా ఫిర్యాదులో భాగంగా మేము అప్పుడు కేసు కట్టారు ఎస్ఐ గారు, ఇప్పుడున్న ఎస్ఐ గారే కేసు కట్టారు. కేసు కట్టి దీని మీద సో ముమ్మరంగా మా టీం ఏదైతే ఉందో, మా సిఐ గారు, మా ఎస్ఐ గారు, తర్వాత మా క్రైమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో బాలచంద్ర, బాలు, ఇంకా మిగతా సిబ్బంది అంతా కూడాను ఈపురుపాలెము వీళ్ళంతా కలిసి వీళ్ళ గురించి మేము ఎఫర్ట్స్ పెట్టాం. మా యొక్క ఎస్పీ గారు, యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారు ఆదేశాల మేరకు మరియు మా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ వాళ్ళ పర్యవేక్షణలో ఈ టీం కంటిన్యూ నేరాల్ని అరికట్టాలనే ఉద్దేశంతో మెరుగైన సమాజం కోసం, సమాజం యొక్క సంక్షేమం కోసం, ప్రజలు బాగుంటేనే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ టీం ఫామ్ చేశాము. సో ఈరోజు మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఓడరేవు ఆ, ఓడరేవు మస్తాన్ రెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర వీళ్ళు నలుగురు తిరుగుతూ ఉంటే బ్యాగ్ ఉంది వాళ్ళ దగ్గర. ఆ బ్యాగ్లో సో వీళ్ళు పట్టుకున్నాం. పట్టుకొని వీళ్ళ దగ్గర విచారిస్తే దగ్గర దగ్గర పంతొమ్మిది లక్షల రూపాయలు ఐదు వందల డినామినేషన్ కలిగిన చిల్డ్రన్ బ్యాంక్స్ యొక్క నోట్లు ఉన్నాయి. సో వీళ్ళు ముఖ్యంగా ఆ, ప్రజల్ని, ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళని నమ్మిస్తారనమాట. మీకు తక్కువ ధరకు గోల్డ్ ఇస్తామని, లేదంటే ఆ, మీ దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తామని, లేదంటే మా దగ్గర ఫేక్ నోట్స్ ఉన్నాయి, ఇన్ని నోట్లకి ఇన్ని ఇన్ని చెప్పి వీళ్ళు ట్రాప్ ర్యాప్ చేస్తూ ఉంటారు. ట్రాప్ చేస్తారు. ట్రాప్ చేసి ఆ డబ్బుని తీసుకొని వాళ్ళు విలాసవంతమైన జీవితం జల్సాలు చేసుకుంటూ తిరుక్కుంటూ ఉంటారు. అటువంటి సందర్భంలో మాకు రాబడిన సమాచారం మేరకు మా టీం మొత్తం అంతా పోయి వాళ్ళందరినీ నలుగురిని కస్టడీలో తీసుకున్నాం, విచారించినాం. విచారించి చూస్తే వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు చిల్డ్రన్ బ్యాంక్స్ నోట్స్ ఇవి. సో ఈ నోట్లు దొరికినాయి. వీళ్ళు దాన్ని ట్రాప్ చేయడం, ర్యాప్ చేయడం కోసం ఉపయోగిస్తారు. సో వాళ్ళని ఈ రీతిన పట్టుకున్నాం, పట్టుకొని రిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మేము పుర ప్రజలకి, యావన్ మంది పుర ప్రజలకి రిక్వెస్ట్ చేసేది ఏమంటే, సో ఎవరు కూడా ఇటు ఇటువంటి మాయగాళ్ళు మాటలు నమ్మద్దు. ఉద్యోగాలు అనేది గవర్నమెంట్ ఇస్తుంది, ప్రభుత్వం జారీ చేస్తుంది నోటిఫికేషన్, అంతేగాని మేము ఉద్యోగాలు ఇప్పిస్తామనో, తక్కువ ధరకు బంగారం ఇస్తామనో, దొంగ నోట్లు ఆ, వెయ్యి రూపాయలకి మేము ఆ, పదివేలు ఇరవై వేలు ఇస్తామని చెప్పి నమ్మించి ఇట్లా మోసం చేస్తారు. అవన్నీ చట్ట విరుద్ధమైనటువంటి పనులు. సో ప్రజలు ఎవరు కూడాను ఇట్లాంటి వ్యక్తులను నమ్మద్దండి అని చెప్పి నేను ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. టౌన్లో చాలా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడాను దాతలు ఎవరైనా ముందుకొచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తే సో నేర రహిత చీరాల నిర్మించాలనేదే మా ఉద్దేశం. సో ఎవరైనా దాతలు వచ్చి మాకు సహాయం అందిస్తే ఆ, ఎక్కడైతే క్రైమ్ పోరియన్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో, పబ్లిక్ ఎక్కువ గ్యాదర్ అవుతారో అటువంటి ఏరియాలో ఇవన్నీ కూడా ఇన్స్టాలేషన్ చేస్తాం. చేసి ఇవన్నీ కూడాను సో నేర రహిత చీరాలని ఏర్పాటు చేయాలనేది మా పోలీస్ యొక్క ఆక- ఆకాంక్ష. మా ఆఫీసర్ ఎస్పీ సార్ కూడాను దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు. సో ఇటువంటి జరుపుకోకుండా ముందు ముందు.